జగిత్యాల రూరల్ మండలం నర్సింగాపూర్ గ్రామ శివారులో అధునాతన సాంకేతిక కేంద్రాన్ని నలభై రెండు కోట్లతో నిర్మించగా ఈరోజు సీఎం వర్చువల్ గా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి Adluri Laxman Kumar, additional collector B S Latha, Jagtial M L A doctor Sanjay Kumar లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జగిత్యాల ప్రభుత్వ ఐటీఐ కాలేజీలో యువతకు గొప్ప ఉపాధి కల్పనలో విజయం సాధించాలని గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఐటీఐ కాలేజీలో సాంకేతిక పరిజ్ఞానం అందించే విధంగా అధునాతన సాంకేతిక కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి నలభై రెండు కోట్ల రూపాయలు కేటాయించి ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రస్తుతం నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులు శిక్షణ పొందుతున్నారని, విద్యార్థులకు ఉపాధి కల్పించే లక్ష్యంతో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.
మాట్లాడతాడు డాక్టర్ సంజయ్ కుమార్ గారు. అన్న మీరు రావాలి, మీరు ఖచ్చితంగా ఉండాలి జిల్లా మంత్రిగా. మన ముఖ్యమంత్రి గారు గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాడు. మన జిల్లాకు సంబంధించినటువంటి ఐటీఐ ఈటీసీ సెంటర్ను మీ చేతుల మీదుగా మీరు ప్రారంభించాలని చెప్పి శాసనసభ్యులు కోరినప్పుడు, మా జిల్లా కలెక్టర్ గారు కోరినప్పుడు, మరి జిల్లా మంత్రిగా, సహచర శాసనసభ్యుడిగా, మరి మా అన్నగారు ఏదైతే డాక్టర్ సంజయ్ కుమార్ గారి కోరిక మేరకు మరి ముఖ్యమంత్రి గారి ఆలోచనని మరి యావత్ తెలంగాణ ప్రజల యువతకు ఒక ఆదర్శంగా ఉండే విధంగా మరి ఎవరు ఊహించరు, ఏ ఏ ప్రభుత్వం కూడా ఊహించదు. సుమారు నలభై ఒక్క కోట్ల రూపాయలతోని ఈ ఐటీఐ ఈటీసీ సెంటర్ను మౌలికమైన వసతులతో ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీ ఇండియా చెప్తున్నారు చాలామంది స్టూడెంట్స్ గొప్పగా ఆ టెక్నాలజీ రాబో సంబంధించిన టెక్నాలజీ కానీ ఏదైతే ఇంజన్స్ టెక్నాలజీ సాంకేతిక పరంగా టెక్నికల్గా ఉన్నటువంటి దానికి సుమారు ముప్పై మూడు కోట్ల రూపాయలతోని, అదేవిధంగా ఈ భవనానికి ఆరు పాయింట్ డెబ్బై ఆరు అంటే ఆరు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలతో మనం ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత సంబంధించిన విషయంలో కూడా ఆర్థికంగా ఎంత భారం ఉన్నా కూడా మన జిల్లాకు సంబంధించిన అనేక ఏదైతే చదువు పరంగా ఉన్నటువంటి ఉన్నతమైన విషయంలో కూడా మీ మంత్రిగా నా బాధ్యత నిర్వర్తిస్తా అని చెప్పి మరొకసారి ఇక్కడ ప్రజలందరికీ మనవి చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్. నమస్కారం.